సరికొత్త రికార్డ్ సెట్ చేస్తున్న సూపర్ స్టార్ Mahesh Babu గురించి కెరీర్లో మర్చిపోలేని చిత్రాల్లో ఒకటి అతడు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కించిన అతడు సినిమా ఇప్పుడు రీ రిలీజ్కి రెడీ అయింది. మహేష్ బాబు అభిమానులు కొత్త సినిమాను చూడటానికి ఎదురు చూస్తున్నట్టు ఈ మూవీ రీ రిలీజ్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే SSMB29 మూవీకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ప్రచారంలోకి వచ్చింది. అలాగే మహేష్ సరికొత్త రికార్డ్ సెట్ చేయబోతున్నాడనే వార్త కూడా వినిపిస్తోంది. మహేష్ సెట్ చేసే రికార్డ్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చూడాల్సింది. పాత సినిమాలను కొత్తగా రిలీజ్ చేయడం అనేది ఓ ట్రెండ్గా మారింది. అదే రీ రిలీజ్. పోకిరి సినిమాతో ఈ ట్రెండ్ స్టార్ట్ అయింది. ఇక అప్పటి నుంచి స్టార్ హీరోలతో పాత సినిమాలను రీ రిలీజ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా అతడు సినిమాను రీ రిలీజ్ చేయబోతున్నారు. ఈ సినిమాకి తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఓవర్సీస్లో సైతం రికార్డ్ స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్స్ ఉండడం విశేషం. తెలుగు రాష్ట్రాల్లో కూడా బుకింగ్స్ ఓపెన్ చేసిన వెంటనే సీల్ అయిపోయాయంటే ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ మూవీ రీ రిలీజ్లో ఫస్ట్ డే 3 కోట్ల వరకు కలెక్షన్ వచ్చిందని, రీ రిలీజ్లో అతడు సరికొత్త రికార్డ్ సెట్ చేయడం ఖాయమేనని టాక్ వినిపిస్తోంది. ఇక SSMB29 update విషయానికి వస్తే రాజమౌళి ఏమాత్రం అప్డేట్ ఇవ్వకుండానే సైలెంట్గా షూట్ చేస్తున్నారు. లేటెస్ట్గా బయటకు వచ్చిన న్యూస్ ఏంటంటే ఈ సినిమా కోసం ఇంటర్వెల్ ఎపిసోడ్ను చాలా డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నారట. ఈ సినిమా ఇంటర్వెల్ సీక్వెన్స్ మొత్తం ఓ లోయలో జరగబోతుందని, ముఖ్యంగా ఫారెస్ట్ విజువల్స్ అద్భుతంగా ఉంటాయని, హాలీవుడ్ రేంజ్లో ఈ ఎపిసోడ్ను జక్కన్న ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అలాగే మహేష్ బాబు క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా ఆడియన్స్కి థ్రిల్ ఇచ్చేలా ఉంటుందని డిజైన్ చేశానని సమాచారం. ఈ సినిమాకి pan India story writer Vijayendra Prasad కథ అందించారు. ఆస్కర్ అవార్డ్ విన్నర్ కీరవాణి సంగీతం అందిస్తున్నారు. దక్షిణాఫ్రికా నవలా రచయిత విల్బర్ స్మిత రాసిన పుస్తకాలు ఆధారంగా ఈ సినిమా కథను రెడీ చేశారని తెలిసింది. ఈ విషయాన్ని స్వయంగా విజయేంద్ర ప్రసాద్ చాలాసార్లు మీడియాకి చెప్పడం జరిగింది. ఒక అడ్వెంచర్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీకి దేవాకట్ట డైలాగ్స్ రాస్తున్నట్టు ప్రచారం జరిగింది. ఇక ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ను మహేష్ బర్త్డేకి ఇస్తారా ఇవ్వరా అనేది సస్పెన్స్గా మారింది. మరి జక్కన్న ఏం చేస్తారో చూడాలి.